5 తేలికగా పాటించగలిగే చిట్కాలు మీ రోజువారీ జీవితం సులభం చేయండి. ప్రారంభం. పాట, చురుకైన మరియు ఆహ్లాదకరమైన సంగీతం. హలో అందరికీ, నా ఛానల్ నేమ్ కి స్వాగతం. మీ జీవితం సులభం చేయడానికి మరియు ఇంకా మంచి అనుభవాలు పొందేందుకు ఈ 5 చిట్కాలు మీ కోసం ఉన్నాయి. 5 తేలికగా పాటించగలిగే చిట్కాలు. చిట్కా 1. కిచెన్ శుభ్రపరిచే సులభమైన మార్గం. మీ కిచెన్ ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలంటే ఈ చిట్కాను పాటించండి. వెనిగర్ మరియు నీటిని సమప్రమాణాల్లో కలిపి స్ప్రే బాటిల్లో ఉంచి ఫుడ్ ప్రాసెస్ శుభ్రం చేయండి. చిట్కా 2. ఉదయం ఉత్పాదకతను పెంచడానికి సులభమైన పద్ధతి. రోజు ప్రారంభం ఉత్సాహంగా ఉండాలంటే మీకు ఇష్టమైన పాటలు వింటూ 5 నిమిషాలు ధ్యానం చేయండి. ఇది మీ దినచర్యను ప్రేరణతో నింపుతుంది. చిట్కా 3. డబ్బు పొదుపు చేసే చిన్న మార్గం. Host voice over. ప్రతిరోజూ లేదా వారానికి కొంత చిల్లర డబ్బును ఒక ప్రత్యేకమైన జారులో ఎండి. ఇది మీ పొదుపు చేసే అలవాటును మెరుగుపరుస్తుంది. చిట్కా 4. ఇంట్లోనే ఫిట్గా ఉండండి. ఇంట్లో ఫిట్గా ఉండటానికి ప్రతిరోజూ 10 నిమిషాల పాటు వ్యాయామం లేదా యోగా చేయండి. మీ శరీరానికి చక్కటి శక్తి వస్తుంది. చిట్కా 5. రోజుకు కేవలం ఒక చిన్న భాగాన్ని శుభ్రం చేయండి. ఇలా చేస్తూ మీ ఇంట్లోని మొత్తం చుట్టుపక్కల కూడా శుభ్రం మరియు క్రమబద్ధంగా ఉంటుంది. ఈ చిట్కాలు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఆసక్తికరమైన చిట్కాల కోసం కంటిన్యూ చూడండి.